మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నేను వాలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు karate kalyani గారు. వారితో మాట్లాడదాం. కళ్యాణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కళ్యాణ్ గారు, ప్రముఖ youtuber harsha saiకి సంబంధించి వార్త మనం చూస్తూ ఉన్నాం రాత్రి నుంచి. సో కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ ఇంకా బయటకు రాలేదు, కానీ త్రీ సెవెంటీ సిక్స్ కావచ్చు, three fifty four, three twenty eight ఈ సెక్షన్స్ నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఆమె నన్ను ప్రేమించాలని చెప్పి ఒత్తిడి చేసిందని చెప్పి ఒక ఆడియోను కూడా harsha sai రిలీజ్ చేసిన విషయం కూడా మనకు తెలుసు. సో కొన్ని వీడియోలు కూడా వస్తూ ఉన్నాయి, సీసీ ఫుటేజ్లు కూడా వస్తూ ఉన్నాయి. సో మీకు అర్థమైంది ఏంటి, ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చ ఏమి? బిగ్ బాస్లో కూడా ఎల్లొచ్చింది. సో ఆమెకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆమె జెన్యూనా కాదా, ఏంటి మీ ఒపీనియన్?
ఈ అమ్మాయి జెన్యూన్ కాదని చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ harsha sai గారిది మార్నింగ్ నిన్న నేను మాట్లాడినప్పుడు ఇద్దరు కరెక్ట్ కాదనే చెప్పాను. ఎందుకంటే ఇద్దరు వైపు నుంచి నాకు కొన్ని ఎలిగేషన్స్ తెలుసు, ఈ అబ్బాయి వైపు నుంచి, అమ్మాయి వైపు నుంచి. సో ఈ అమ్మాయి కూడా కరెక్ట్ కాదని ఇప్పుడు ఎంత, ఎందుకంటే ఈ అమ్మాయి ఇంతకు ముందు కొంతమందితో కూడా నన్ను లవ్ చేయి అని చెప్పడం, ఒక అబ్బాయి దగ్గరకు వెళ్ళిన తర్వాత ఎవరైతే అమ్మాయి ఉందో, ఇప్పుడు ఒక అబ్బాయిని ఎవరైనా లవ్ చేస్తుంది అమ్మాయి అనుకోండి, ఈ అబ్బాయిని ఇంప్రెస్ చేయాలనుకోండి, వేరే ఒక మంచి పర్సనాలిటీ ఉన్న అబ్బాయి, మంచి అబ్బాయిని చూసి ఇదిగో నాకు ఇలా అబ్బాయి ఇది ఇచ్చి ప్రపోజ్ చేశాడు, లేకపోతే నాకు ఈ అబ్బాయి ఇలా పరిచయం చేయడు, వాడు నాకు ఒక ఫ్రెండ్ బట్ నేను అలా అనుకోలేదు, వాడు నన్ను ఇష్టపడ్డాడు సంథింగ్, ఈ అబ్బాయి దగ్గర సింపతి కొట్టేయడం కోసం అక్కడ విషయం చెప్పడం, అక్కడ విషయం చెప్పింది ఇక్కడ, ఇది నాకు అథెంటికేటెడ్గా తెలిసిన విషయం కాబట్టి నేను చెప్తున్నాను.
ఓహో
అమ్మాయి అయితే ఫెయిర్ కాదు, అమ్మాయి ఫెయిర్ కాదు.
ఓహో
మేబీ harsha sai చెప్పినట్టుగా అమ్మాయి అబ్బాయిని ఫోర్స్ చేసినా చేసి ఉండొచ్చు. ఈ అమ్మాయి యాజ్ it is sketch అందరితో అలాగే వేస్తుంది. వేరే ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో కూడా, వేరే అబ్బాయి కూడా నాకు నాకు డైరెక్ట్ తెలిసిన అబ్బాయి నాకు చెప్పాడు కూడా. సో ఏంటంటే ఈ అమ్మాయి కరెక్ట్ కాదు. ఈ అమ్మాయి ఏంటంటే ఇలా అందరినీ నన్ను లవ్ చేయ అన్నట్టుగా చెప్తుంది. అవన్నీ ఈ అమ్మాయి ఎలా అయినా, అమ్మాయి ఏంటంటే కొంచెం నేను చాలా గ్రేట్, నన్ను కానీ అందరూ ప్రైస్ చేస్తూ నన్ను ఇదిగా లేకపోతే వాళ్ళని ఏదో విధంగా నేను బయట వేసేయాలి, ఏదో విధంగా వాళ్ళని తొక్కేయాలి, అంటే బాసిజం ఎక్కువ.
ఓకే
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అమ్మాయి అనాథ, అమ్మ నాన్న లేరంటది, ఎవరు
ఓకే. అసలు ఈ అమ్మాయికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మేడం? తెలుగు అమ్మాయా లేకపోతే వేరే రాష్ట్రం అమ్మాయా? అసలు బిగ్ బాస్లో ఎట్లా అవకాశం వచ్చింది?
అసలు ఆమె ఇక్కడది కాదనే నాకు తెలుసు.
ఓకే
మేబీ ఎవరో ఏదో చెప్పారు ఇక్కడ ఎక్కడ అంత నాకు అంత డీటెయిల్డ్గా నేను అమ్మాయి బిగ్ బాస్లో అమ్మాయి చెప్పినప్పుడు వినడం తప్ప మనకంత అమ్మాయి ఏమైనా నాకు తల్లిదండ్రులు ఏదైతే తెలుసు. అమ్మాయికి తల్లిదండ్రులు తల్లిదండ్రులు లేనప్పుడు మీకు బ్యాక్ బోన్ ఎవరు? డ్రెస్సులకు కూడా డైమండ్స్ కుట్టించుకునేంత రిచా ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే
డ్రెస్సులకు డైమండ్స్ కుట్టించుకోవాలి, లూయి విటస్ బ్యాగ్స్ చాలా బాగా ఎక్స్పెన్సివ్ అవి, ఆ ఆ బ్యాగ్స్ వాడుతుంది, ప్లస్ బెంజ్ కార్లు మెయింటైన్ చేస్తుంది. ఇవన్నీ వస్తున్నాయంటే సంథింగ్ ఎవరు నీ బ్యాక్ ఉన్నారు, ఎవరు బినామీ, ఎవరు నువ్వు ఎవరికి బినామీ?
లేదా నీకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? తల్లిదండ్రి లేనప్పుడు ఒక అనాథ పిల్లని అని చెప్పే అమ్మాయికి ఎలా వచ్చేసింది అంత అమౌంట్, ఎలా వచ్చేస్తుంది ఒకేసారి? సో నువ్వేం జాబ్ చేస్తావు, అసలు నువ్వేంటి, అసలు ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు ఏ పని చేస్తుంటే ఇవన్నీ వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే.
సో నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు ఇవన్నీ అనేది ఫస్ట్ జనాలకి క్లారిటీ ఇవ్వాలి ఆమె. ప్లస్ నా బ్యాక్గ్రౌండ్ ఇది, నాకు ఇలా ఉంది, నాకు ఇంత ఆస్తుంది అని చెప్పాలి. సో ఇవన్నీ అమ్మాయి వాడుకోవచ్చు, అమ్మాయి పర్సనల్ అవన్నీ మనకు అనవసరం అనుకున్నా కూడా ఇలా అబ్బాయిల్ని ఎందుకు హెరాస్ చేయడం అంటే ఎలా అనాలి? ఇప్పుడు ఈ అమ్మాయిలు ఎలా నమ్ముతారు చెప్పండి? ఇంకో కేసు తను వస్తే నమ్ముతారా మీరు అమ్మాయిల్ని? నమ్మే అవకాశం ఎక్కడుంది?
నమ్మం కదా. అవును.
ఈ అమ్మాయి కూడా సేమ్ థింగ్ చేస్తుంది. సో ఈ అమ్మాయి కూడా అదే చేస్తున్నప్పుడు harsha sai పర్సనల్గా ఏదైతే బెట్టింగ్స్ యాప్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఈ అబ్బాయిని ముందు నుంచి వెయ్యాలి అనుకున్నవారా లేకపోతే అని పక్కన పెడితే ఓకే, అది ఫైట్ ఉంటే అది ఎవరు యువ సమ్రాట్కి వాళ్ళకి ఫైట్ ఉంటే వాళ్ళు చేస్తారు, అది అది సపరేట్ సపరేట్ యాంగిల్లో జరుగుతుంది, జరిగింది.
ఓకే.
వీళ్ళకి వాళ్ళకి మధ్య కొంచెం అతని మీద ఇతను కేసులు వేసాడు, ఇతను కూడా అతనికి ఏదో అయ్యింది, అది సపరేట్, ఈ యాంగిల్కి సంబంధం లేదు. బట్ ఈమె మిస్యూజ్ చేస్తున్నారు అమ్మాయిలు.
ఓకే.
త్రీ సెవెంటీ సిక్స్ అనేది ఒక ఒక దుర్వినియోగపరుస్తున్నారు మీరు ఆ చట్టం చట్టంలో ఉన్న లొసుగుల్ని మీరు.
అవును, ఈ మధ్య నార్సింగ్ పిఎస్లో నమోదైన అన్ని కేసులు అలాగే ఉన్నాయి.
ఎస్, అంటే దుర్వినియోగం చేయడం ఏంటి? అమ్మాయిలు అయితే మాత్రం దుర్వినియోగం చేసేస్తారా, అబ్బాయిల మీద బురదలు వేసేస్తారా? ఇప్పుడు ఈ అబ్బాయి కరెక్ట్ కాదు, ఓకే, మరి మరి ఇద్దరు నాకు వేరే అబ్బాయిలు ఎందుకు చెప్పారు ఇదే సేమ్ థింగ్, ఈ అమ్మాయి ఇలాగే చేస్తుంది, ఈ అమ్మాయి ఇది నాతో జరిగింది. నేను ఎందుకు అంత నమ్ముతున్నానంటే నా సొంత నా సొంత తమ్ముడని భావించే ఒక అబ్బాయి నాతో మొర పెట్టుకున్నాడు. అంటే నా ఇంట్లో పిల్లవాడిలాగా మేము చూసేవాం, మా చాలా క్లోజ్ మేము.
ఓకే, అంటే ఈఎంఐ గురించి మీకు బ్రదర్ అయ్యే వ్యక్తి చెప్పాడు.
ఎస్ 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 ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి ఒక సందర్భంలో పరిచయం అయింది.
ఓకే.
ఆ పరిచయం అయినప్పుడు వీళ్ళిద్దరికీ ఉన్న ఇంటిమసీతో ఆ అమ్మాయి ఏ విధంగా బిహేవ్ చేసింది, ఏ విధంగా ప్రపోజ్ చేసింది, ఏ విధంగా అబ్బాయిని లాగాలనుకుంది. ఆ అమ్మాయిని కాదు అంటే ఆమె సైకో అయిపోతుందంట. అంటే ఎట్లా అంటే ఎలా అయిపోద్ది అంటే నన్ను కాదంటారా. చూసారా మన నీలాంబరి క్యారెక్టర్ ఉంటుంది,
ఓ, నరసింహ సినిమాలో.
నేను ఎలాగైనా సాధిస్తా అట్లా ఎట్లా ఉంటాయి కదా డైలాగులు, సేమ్ ఆ టైప్లో.
అవును.
అంటే వీళ్ళందరూ ఒకటేలాగా ఆలోచిస్తారా అసలు నాకు అర్థం కావట్లే. ఈ అబ్బాయిని అమ్మాయి అడిగింది, అబ్బాయి కరెక్ట్ కాదని కూడా చెప్పాను నేను ఫస్ట్ ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల.
ఓకే.
అమ్మాయిని ఫ్లర్ట్ చేసాడు లేదో నాకు తెలియదు కాబట్టి నేను అది మాట్లాడలేను. బట్ అబ్బాయి బెట్టింగ్ విషయంలో అబ్బాయి గ్యాంబ్లింగ్ ఇవన్నీ చేయడం వల్ల అబ్బాయి బ్యాడ్, ఎంతో కొంత మంచి చేశాడు జనాలకి, అది మనం ఒప్పుకోవాలి. బట్ ఈ అమ్మాయి అబ్బాయిల్ని టార్గెట్గా చేసుకొని అలా ఎందుకు చేస్తుంది, అసలు ఏం కావాలి ఈ అమ్మాయికి? సో అమ్మాయి చెప్తే ఏదైనా నమ్మేసి మనం ఏదైనా చేస్తామా? ఇప్పుడు అమ్మాయికి పరీక్షలు పంపించారండి నిన్న. ఎక్కడ పంపించారు? మన కొండాపూర్ హాస్పిటల్కి. ఏమని పరీక్ష చేస్తారు సార్? వర్జినిటీ కోసం. ఈ అమ్మాయి వర్జినా కాదని చూడాలి అంతేగా. పరీక్ష పరీక్ష అంటే ఇంకా అంతకన్నా ఏం పరీక్ష ఉంటుంది? ప్రెగ్నెంటా కాదు చూస్తారా ఏంటి కొమ్మతీసి? నేను అడుగుతున్నా, వర్జినిటీ పరీక్ష చేయాలి. ఈ అమ్మాయి ఏ ఏ ఇయర్లో ఈ అమ్మాయి వర్జినిటీ పోయింది ఎవరికి తెలుసండి? ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు కాదు కలిసారు. సో ఈ అమ్మాయి ఇంతకుముందు ఇద్దరు ఎవరైతే అబ్బాయి చెప్పాడో మరి ఆ టైంలో ఈ అమ్మాయి ఫీలింగ్సో లేకపోతే వర్జినిటీ అనేది జస్ట్ స్కిప్పింగ్ చేస్తే కూడా పోతుంది అంటారు.
జస్ట్ స్కిప్పింగ్ చేసేటప్పుడు, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చాలాసార్లు మిస్ అవుతుంది. సో అది డాక్టర్ ప్రూవ్ అయినది, ప్రూవ్ అయింది చాలా. దాన్ని దాన్ని వీళ్ళు ఎలా పరీక్ష చేస్తారు?
అంటే కేసులు పెట్టినప్పుడు నిబంధనల ప్రకారం అట్లా దాన్నే దాన్నే ప్రయారిటీగా తీసుకునే అవకాశం,
నిబంధనల ప్రకారం చేసేస్తాను, ప్రయారిటీ తీసుకుంటున్నారు కదా, మరి ఎందుకు హాస్పిటల్కి పంపిస్తున్నారు అమ్మాయిని? వైద్య పరీక్షలకు పంపిస్తున్నారు, ప్రయారిటీగా తీసుకుంటున్నారు. తీసుకుంటున్నప్పుడు ముందు ఎప్పుడో ఏదో వర్జినిటీ కోల్పోతున్నారు, లేకపోతే ఏదో విధంగా ఎక్సర్సైజ్లో ఇది అవుతుంది, అది కూడా ఒక అవమానమే, ఒక విధంగా బాధ, ఈ కేసులో కలిపేస్తున్నారు.
దాంట్లో ఈ కేసులు కలిపేస్తారంటారు.
సో ఇదంతా ఏంటంటే ఈ అమ్మాయి ముందు వాళ్ళకి చేయకపోయి అంటే మనం అనుకోవడం. నిన్న నాకు డౌట్ ఏంటంటే, నేను ఆల్రెడీ క్షుణ్ణంగా రెండు వైపులా విన్నాకే మాట్లాడతాను, నిన్న చెప్పాను మీకు నేను ఇదే దీనిలో, ఎందుకంటే నాకు ఇద్దరి మీద సదభిప్రాయం లేదు.
అవును.
ఈ అబ్బాయి బెట్టింగ్ యాప్స్ వల్ల లేదు, ఈ అమ్మాయి మీద నాకు కొన్ని ఎలిగేషన్స్ తెలుసు.
అవును, నిన్న మీరు న్యూట్రల్గా ఉన్నారు.
సో న్యూట్రల్ నాకు లేదు.
ఏ ఈ అమ్మాయి గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంది, దాని తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి నిన్న అన్నారు మీరు.
ఎస్ తీసుకున్నాను, నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, నాకు కూడా తెలిసింది, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్.
అవును. ఇప్పుడు పూర్తిగా ఈ అమ్మాయి ఫేక్ అని అర్థమైపోయిందా?
ఈ అమ్మాయి ఇంకొకళ్ళతో కూడా ఇలాగ బిహేవ్ చేసినప్పుడు అది ఫేక్ అవుతుంది. ఎందుకంటే ఈ అమ్మాయి ఒక్కళ్ళతో చేస్తే ఏదన్నా ఇదండి, పది మందికి సేమ్ రీజన్ చెప్తూ చేస్తుంటే అది కాదు, ఫేకే.
ఓకే.
నువ్వు అంటే నువ్వు ఈ అబ్బాయి దగ్గర నుంచి ఏదో విధంగా లబ్ధి పొందాలి, ఈ అబ్బాయి చాలా పేరుంది, చాలా వరల్డ్ వైడ్, నేను గుడ్ ఆర్ బ్యాడ్ నేను ఫేమస్ అయిపోవాలి లా అంటే
ఇప్పుడు ఇవన్నీ ఏమి తెలియలేదంటారా harsha సాయికి? ఈ అమ్మాయి గురించి డీటెయిల్స్ ఏమి తెలియదంటారు?
అబ్బాయి అన్నాడుగా, నాకు మొత్తం ఇన్స్టాగ్రామ్లో ఏదో పోస్ట్ పెట్టినట్టున్నాడు, తొందరలో నేనంటే జనాలకి తెలుసు, తొందరలో అన్ని విజ అన్ని బయటకు వస్తాయని చెప్పాడు.
వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాడు.
సో అబ్బాయి చెప్పేసి ఇంక ఫోన్, ఎందుకంటే ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఫోన్ ఆఫ్ చేసినట్టున్నాడు అబ్బాయి. సరే తర్వాత విషయం. బట్ ఈ అమ్మాయి ఈ అబ్బాయితో కాకుండా వేరే వాళ్ళతో ఇలా చేయకపోతే ఈ అబ్బాయి తప్పని మనం అందరం గట్టిగా అని పడిపోతాం. సో ఈ అమ్మాయి నాకే తెలుసు అథెంటికేటెడ్గా కొన్ని నేను నేను చెప్తున్నాను కదా, కానీ వాళ్ళని బయట పెట్టడం, వాళ్ళని తీసుకురావడం నాకు ఇష్టం లేదు మీడియా ముందుకు, అందుకు పేర్లు నేను ఎవరివి బయట పెట్టట్లేదు. కానీ నేను చాలా నేను చెప్తే కొంచెం నమ్ముతారు కదా, నేను ఉత్తినే మాట్లాడను కదా, సో నేను చాలా ఖచ్చితంగా చెప్పగలను, ఆ అమ్మాయి ఇదే same sketch, same as it is అక్కడ చేసినప్పుడు
అవును అవును. Okay. అంటే harsha sai కొన్ని ఆధారాలు సేకరించడానికి ఇప్పుడు మీరు మాట్లాడింది ఉపయోగపడుతుంది మోస్ట్లీ.
మేబీ ఎస్ ఉపయోగపడవచ్చు. అబ్బాయి ట్రై చేస్తే ఆ అబ్బాయి ఎవరో కూడా అబ్బాయికి తెలుస్తుంది.
ఓకే
కావాలంటే నాకు కాంటాక్ట్ అయితే నేనే ఇస్తాను, అబ్బాయి ఎవరో తెలుసుకోవచ్చు.
ఓకే.
నేను నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఎందుకంటే నేను కొన్ని ఇస్తాను ఆధారాలు. అంటే ఈ అమ్మాయి అమ్మాయి చేసిన అబ్బాయి చేసిన తప్పు తప్పే, నేను అమ్మాయి ఏదో పెద్ద ఇదని నేను చెప్పను. అమ్మాయిలు ఫేక్ అమ్మాయిలు అయినా సరే బయట పెట్టాల్సిందే, ఫేక్ అబ్బాయిలైనా బయట పెట్టాల్సిందే.
ఇప్పుడు అన్నీ ఫేక్ కేసులే వస్తున్నాయి.
ఫేక్ కేసులు ఫేక్ పాపం అది దుర్వినియోగపడుతుందండి. చట్టం అనేది దుర్వినియోగం చేస్తున్నారు. అమ్మాయి అనే విక్టిమ్ కార్డు ప్లే చేసి దుర్వినియోగం చేసి అబ్బాయిల జీవితాలతో ఆడద్దు, తప్పు ఎవరైనా సరే.
అవును అవును. ఇప్పుడు జెన్యున్గా ఉన్న అమ్మాయిలకి శంకించాల్సిన పరిస్థితి ఇప్పుడు.
అది నిజంగా ఎంతమంది నిజమైన అమ్మాయిలు ఎంత బాధపడతారండి. వాళ్ళు నిజంగా ఇష్టపడేవాళ్ళు, నిజంగా పెళ్లి చేసుకుందాం అనుకుని, నిజంగా ప్రేమించిన వాళ్ళు, నిజంగా అబ్బాయితోనే జీవితాన్ని గడుపుదాం అనుకున్న వాళ్ళు ఏమైపోతారండి ఇలాంటి వాళ్ళ వల్ల?
ఎస్ ఎస్.
ఇలాంటి వాళ్ళని అందరి ఒక్కళ్ళ వల్ల అందరికీ ఆపాదించబడుతున్నారు కదా. నిజంగా నిజాయితీగా ఉన్న అమ్మాయిలు ఈరోజు ఏంటండి పరిస్థితి వాళ్ళది?
అవును.
పాపం ఎంత బాధపడతారు. వాళ్ళకి లైఫ్లో నిజంగా అంత ప్రేమిస్తున్నారు అని చెప్పినా వీళ్ళు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు.
నిజంగా ఇలా చేసాడు వీడు అంటే కూడా ఏ నువ్వు కూడా అలాంటిదని అలే బాపతే అనే అనేస్తారు. ఇంకా అంటే చాలామందికి దెబ్బ పడుతుంది దీనివల్ల.
నాకు ఒక డౌట్ వచ్చింది కళ్యాణ్ గారు, ఈమెకేమో అమ్మా నాన్న ఎవరు లేరు, డబ్బులు ఎట్టొస్తున్నాయో తెలియట్లేదు, రెండు కోట్ల రూపాయలు harsha sai తీసుకున్నాడంట.
harsha saiకి ఒక విధంగా అలా కూడా అనుకున్నా, సరే ఈ అమ్మాయికి డ్రెస్ ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇలా వేసుకున్నాను సార్, నేనేం మెడలో వేసుకుని ఇదే వేసుకుని వచ్చేయను. ఇప్పుడు నేను ఇక్కడ డైమండ్ ఇది పెట్టుకున్నాను అనుకోండి, మీరు ఏమనుకుంటారు, ఎంత రిచ్ అనుకుంటారా?
అంతేగా.
ఇప్పుడు నేను బిఎండబ్ల్యూలో వస్తాను అనుకుంటారుగా. సో అమ్మాయి బిఎండబ్ల్యూలో వస్తుంది, ఇలాంటి బ్రోచ్లు అవి ఇవి డైమండ్స్ పెట్టుకుంటుంది. సో అమ్మాయికి అవన్నీ ఎవరు ఇస్తున్నారు కొని, ఎలా వస్తుంది డబ్బు, ఎక్కడి నుంచి వస్తుంది, అమ్మాయి ఏం సంపాదిస్తుంది, ఏమైనా జాబ్ చేస్తుందా, ఏమి పెద్ద సినిమాలో లేదు, పెద్ద హీరోయిన్ కాదు, పెద్ద ఫో ఫుల్ డబ్బు సంపా పోనీ వెనక ఆస్తులు ఎలా, ఎవరు బినామీ, ఎవరు నీకు సపోర్టర్ ఉన్నారా, పోనీ మీ తాత తండ్రి ఎవరు వేరే వాళ్ళు ఎవరు, మా చిన్నాన్న పెదనాన్న ఇవన్నీ అంటే ఎక్కడ ఎలా ఎలా ఏ అంటే మీరు ఎలా సంపాదించుకుంటున్నారు ఇంతంత డబ్బు?
ఏమన్నా సినిమాలు చేసిందా ఏమన్నా? ఇప్పుడు బెంచ్ కార్లు బిఎండబ్ల్యూ కార్లు అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారంటే
రెండు కోట్ల రూపాయలు ఇచ్చావు, ఒక ప్రొడ్యూసర్గా చేసావు, సరే ఓకే రెండు కోట్ల రూపాయలు ఇచ్చావు. ఆ అబ్బాయికి రెండు కోట్ల రూపాయలు ఆ అమ్మాయి సంపాదించింది ఎక్కువ అని చెప్తున్నారుగా. యాభై లా ఎంత యాభై వేల డాలర్ యాభై వేల కోట్లు ఏదో చెప్పాడు ఆయన, వెయ్యి కోట్లు అని ఒకరు అంటున్నారు. సార్ ఇన్ని కోట్లు ఉన్నాడు, రెండు కో రెండు వందల కో రెండు రెండు కోట్లు రెండు కోట్లు రెండు వందల రూపాయలు ఉంటాయి వాళ్ళకి, అన్ని కోట్లు ఉన్న వాళ్ళకి అంతే కదా.
జస్ట్ రెండు కోట్లు
మనకి రెండు వే మనకి ఎలా ఉంటుందో రెండు వేలు రెండు వేలు అనుకోండి, పోనీ రెండు వందల రూపాయలు కాబట్టి రెండు వేల రూపాయలులా ఉంటుంది. మరి వాళ్ళకి ఆ అబ్బాయి ఈ అమ్మాయి దగ్గర రెండు కోట్లు ఎందుకు తీసుకుంటాడు? సో అక్కడే అర్థమవుతుంది ఫేక్ రైట్ అని. ఒకవేళ అబ్బాయి అంత సంపాదించుంటే ఈ అమ్మాయి దగ్గర రెండు కోట్లు తీసుకోక్కర్లే.
ఓకే.
సో నిన్న నేను కూడా ఏంటంటే ఒకవేళ ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు ఏమైనా హీరో కదా ఏమైనా మాట్లాడుకొని కొంత అమౌంట్ ఇచ్చిందా, పెళ్లి కోసం ఇచ్చానని ఒకటి వస్తుంది వదంతు. సో అందరికీ ఇలాగే పెట్టి ఈ అబ్బాయి కొంచెం హైఫై,
అంటే పెళ్లి కోసం అంటే ఈమె కట్నంలాగా ఇచ్చిందా ఏంది?
అసలు పెళ్ళే అబ్బాయి ఇష్టపడితే ఆడియో పోనీ అబ్బాయి క్రియేట్ చేశాడు అనుకుందామండి, ఆడియో ఆడియో అది క్రియేట్ చేశాడు అనుకుందాం. అబ్బాయి ఆడియో క్రియేట్ చేస్తే ఈ అమ్మాయి దగ్గర నుండి పంపించవచ్చు కదా బయటికి.
అవునుగా.
అబ్బాయి ఫేక్ ఫ్యాబ్రికేట్ చేశాడు. సో నువ్వు చేసింది నీ దగ్గర ఏమైనా ఉంటాయి కదా మరి ఆధారాలు పెట్టి బయట. ఏదో మీ ఇంటికి వచ్చినప్పుడు సీసీటీవీ ఫొటోస్ చేసేస్తే నేను వస్తాను మీ ఇంటికి, అతను వస్తాడు, ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు. ప్రతి రూమ్లో కెమెరా పెట్టుకుంటుంది అమ్మాయి.
ఓకే.
ఇంట్లో అన్ని రూముల్లో ఎందుకు సీసీటీవీ? ఏదో బయట ఎవరు వస్తున్నారో చూసుకోవడానికో.
ఏదో ఉద్దేశపూర్వకంగా రికార్డ్ చేయాలన్నది కనిపిస్తుంది అక్కడ.
సో ఇదంతా అమ్మాయిలు తెలివి మీరిపోయారండి. ఈ అమ్మాయినని కాదు ప్రతి ఒక్కరు.
ఇప్పుడు ఒక విషయం మేడం, నార్సింగ్ కేసులోకి వెళ్ళి అమ్మాయిలు కేసులు పెడుతున్నారు, త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్స్ పెడతా ఉన్నారు. పోలీసులు కూడా కొంత ప్రైమరీ ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది, అమ్మాయి జెన్యూనా లేదా కొంత ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు చేసుకుని ఉంటే బాగుంటుంది కదా. అనవసరంగా అమాయకుల మీద త్రీ సెవెంటీ సిక్స్ పడితే వెంటనే అసలు బెయిల్, ముందస్తు బెయిల్ అప్లై చేసుకునే సమయం కూడా ఇవ్వకుండా అరెస్టులు చేసేస్తే ఇక్కడ మగవాళ్ళు కొంత ఇబ్బందికి గురవుతున్నారు కదా, ఏమంటారు దీని గురించి?
సార్ ఈ చట్టాలే మార్పులు జరగాలంటాను నేను. అమ్మాయిలకి ఇప్పుడు ఇంతకుముందు అమ్మాయిలు అబల అబల అనేవారు, ఇప్పుడు అబలు ఎవ్వరు లేరు.
మీరు ఏమైనానండి, నేను ఆడజాతిలో పుట్టాను, నేను కూడా ఆడపిల్లనే, గట్టిగా మాట్లాడతాను, మగవాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆడవాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తాను, జెన్యూన్ లేడీస్కి నేను సపోర్ట్ చేస్తాను. నిజంగా బాధపడితే ఎవరైనా బాధపడుతున్నారు నేను వెళ్ళి సపోర్ట్, నేను అలాగే ఉంటా, నాకు అవసరం లేదు అబద్ధాల వైపు.
మీరు ముందు నుంచి నిజం వైపు ఉన్నారు మీరు. అది అమ్మాయా అబ్బాయా అన్న తర్వాత
ఎందుకు ఎవరైనా నేను అమ్మాయి అయినా అబ్బాయి అయినా నేను స్ట్రైట్గా నిజం వైపు మాట్లాడాను. ఎందుకంటే పాపం ఎప్పటికైనా వాళ్ళు సఫర్ అవుతారు. ఇప్పుడు ఈ చట్టాలు ఇంతకుముందు పెట్టినట్టుగా ఇప్పుడు మనం ఒకటి మాట్లాడాలి అంటే రిజర్వేషన్స్ అప్పట్లో రిజర్వేషన్స్ పెడితే ఎన్ని టెన్ ఇయర్స్ వరకే వాడాలి అంటే అది ఇప్పటివరకు దుర్వినియోగం అవుతున్నాయి కొన్ని కొన్ని విషయాలు ఇప్పటి వరకు కూడా. సో అది మార్పులు లేవు, మార్పులు లేవు మన కాన్స్టిట్యున్సీ అప్పటి నుంచి కాన్స్టిట్యూషన్లో ఇప్పటి వరకు కూడా అది మార్పు లేదు.
కొన్ని ఉన్నాయి, కొన్ని చట్ట సవరణలు జరుగుతున్నాయి.
కొన్ని కట్ సవరణలు జరుగుతున్నాయి, మెల్లమెల్లగా జరుగుతున్నాయి, ఇవి కూడా జరగాలి. లేడీస్కి అయితే ఒక రూలు, మగవాళ్ళకైతే ఒక రూలు, నో వే. ఆడవాళ్ళు తప్పు చేసినా ఆడవాళ్ళకైనా ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే.
యా చూద్దాం.
ఆడవాళ్ళకి శిక్ష పడే విధంగా అంటే ఆడైనా సరే జైలుకి వెళ్తే ఆ రోజు అయ్యో నాదే కొంచెం ఎక్కువ సమానం లేదు, ఆడపిల్లని ఎంత మాత్రం వెళ్ళిపోక్కర్లేదు, నేను నా తప్పులు నేను తెలుసుకొని నేను అవి అణిగి మణిగి ఉండాల్సిందే, కట్టుబాట్లు ఉన్నాయి అని తెలుసుకునే వాళ్ళంటే వీళ్ళకి కూడా శిక్షలు పడాలి.
Okay. Yes.
So అప్పుడు ఇంకొకరి మీద ఫేక్ కేసెస్, ఫేక్ ఎలిగేషన్స్ చేయరు.
Yeah.
So ఈ అమ్మాయిని అయితే నేను నమ్మను, ఎందుకంటే నాకు అవతల చెప్పిన వాళ్ళు అంత ఈ అమ్మాయి కన్నా నాకు బాగా తగ్గర, ఈ అమ్మాయి అంటే నాకు తెలియదు, జస్ట్ నేను ఎప్పుడైనా బిగ్ బాస్లో చూడడం తప్ప నాకు అమ్మాయి ఎవరు కూడా తెలియదు.
Yeah. ఓకే.
అవతల వ్యక్తి నా ఇంట్లో మనిషి లాంటి వ్యక్తితో అమ్మాయి మిస్బిహేవ్ చేసింది సేమ్ ఇలాగే.
ఓహో,
సో నేను అది నమ్ముతాను, అవతల వాళ్ళు నాతో అలా అబద్ధాలు చెప్పరు కాబట్టి అథెంటికేటెడ్గా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి Harsha Saiకి ఇది ఉపయోగపడుతుంది.
కాబట్టి మంచి అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ఎస్,
సరే అబ్బాయి ఏదైనా ఉంటే వేరే బెట్టింగ్ యాప్ల్లో ఏ ఎలిగేషన్స్ ఎదుర్కొంటే అది నువ్వు చూసుకో, నాకు సంబంధం లేదు, అది కూడా తప్పే.
పర్టికులర్గా ఈ కేసు గురించి మాత్రం
ఈ ఈ పర్టికులర్ ఈ కేసు గురించి నేను మాట్లాడతా, అది ఉంటే దాని గురించి నేను ఫైట్ చేయొచ్చు, నీతో నీతో గట్టిగా అడగొచ్చు, అది చేయకు బాబు మానే అని చెప్తే నువ్వు మానేయొచ్చు, వద్దు ఇంక వదిలేసి ఇప్పటిదాకా అయిపోయింది అని చెప్పొచ్చు, అది వేరే విషయం, అది సెకండరీ.
ఓకే.
బట్ ఈ అమ్మాయి నో వే, తప్పు.
యా, చూద్దాం మేడం. నిజంగా అది మీకు తెలిసినటువంటి సమాచారం వందకు వంద శాతం వాస్తవం అని మీరు నమ్ముతున్నారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో డెఫినెట్గా ఇవన్నీ కూడా నిజాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. అదే karate kalyani గారు చాలా అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్గా చెప్తూ ఉన్నారు. తన ఇంట్లో ఉన్నటువంటి మనిషే నాకు ఒక సొంత తమ్ముళ్లాగా భావించే వ్యక్తే ఆ అమ్మాయి గురించి చెప్పారు. సో డెఫినెట్గా harsha sai మీద పెట్టినటువంటి కేసు ఆ అమ్మాయి కూడా ఫేక్, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ కాదు అని చెప్పి karate kalyani గారు చెప్తున్నారు. చూద్దాం పోలీసుల ఇన్వెస్టిగేషన్లో కూడా ఇవే విషయాలు బయటకు వస్తాయి లేదన్నది కూడా చూద్దాం. Thank you very much.